నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఛీ, సిగ్గులేని ఈ వెధవల గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఇలాంటి వెధవలకు బుద్ధి రాదా? ఇలాంటి వెధవలు బెయిల్ ఎలా వస్తోంది? ఇలాంటి వెధవలకు అసలు బెయిల్ ఇవ్వకూడదు. ఎందుకు ఇంత కోపంగా మాట్లాడాల్సి వస్తుంది అంటే నేను ఒక వీడియో చూపిస్తాను, చూడండి. చూసారు కదా, కార్లో ఓపెన్ టాప్ కార్లో చాలా జల్సాలు చేసుకుంటూ ర్యాలీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్న ఈ ఎదవల గురించి. ఈ ఎదవలు ఎవరో తెలుసా? గ్యాంగ్ రేప్ కేసులో నిందితులు. వీళ్ళ పేర్లు అఫ్తాబ్, మదర్సాబ్, సమీవుల్లా, మొహమ్మద్ సాదిక్, తౌసీఫ్, రియాజ్, షోయబ్. వీళ్ళంతా కూడా karnataka లో ఒక అత్యాచార కేసులో, గ్యాంగ్ రేప్ కేసులో నిందితులు. వీళ్ళందరికీ హవేరీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ మంజూరు చేయడంతో karnataka రోడ్లపై ర్యాలీగా తిరుగుతూ రీల్ కూడా చేసుకుంటున్నారు. వీళ్లకు చిన్నప్పటి నుంచి బుద్ధి జ్ఞానం అనేవి చెప్పి పెంచలేదా? వీళ్ళ అమ్మాయి నేర్పించింది దాని సిగ్గనిపించట్లే. చిన్న తప్పు చేస్తేనే మన గురించి ఎవరైనా మాట్లాడితే తలదించుకొని సమాజంలో బయటికి రాలేం. ఈ ఎదవలు, ఈ ఏడుగురు ఎదవలు ఎవరైతే ఉన్నారో, మళ్ళీ ఇంకొకసారి చెప్తా ఈ ఎదవల పేర్లు: సమీవుల్లా, మదర్సాబ్, అఫ్తాబ్, మొహమ్మద్ సాదిక్, తౌసీఫ్, రియాజ్, షోయిబ్. ఈ ఎదవలకు కొంచెం కూడా కూడా సిగ్గు లేకుండా రోడ్ల మీద ఏదో ఘనకార్యం చేసినట్టు ర్యాలీలు చేసుకుంటూ వెళ్తుండట. కోర్టులను ఒక విషయం చాలా క్లియర్గా అడుగుతాను. అంటే కోర్టులను ప్రశ్నించాలను లేకపోతే కోర్టు తీర్పులను సవాల్ చేస్తూ మాట్లాడాలన్నది నా ఉద్దేశం కాదు. కానీ ఎక్కడో బాధ, ఒక ఆడపిల్లను కదా, ఒక ఆడపిల్ల మీద గ్యాంగ్ రేప్ చేసినోడికి ఎలా బెయిల్ ఇస్తారు సార్? హా? బెయిల్ ఇస్తే ఆ నా కొడుకులకు చిత్తశుద్ధి, చేసిన తప్పుకు తల వంచుకోకుండా ఎక్కడో ఒక దగ్గర మేము తప్పు చేసామనే బాధ లేకుండా ఉంటే ఆ నా కొడుకులు బయట ర్యాలీలు చేసుకుంటుంటే ఇంకో ఆడపిల్ల తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతారో మీకు అర్థమవుతుందా? ఇలాంటి వాళ్ళని అసలు ఏం చేయాలి? నాకైతే కనబడితే చెప్పు తీసుకొని కొట్టి మాట్లాడతా ఫస్ట్. ఏం సాధించిండ్రని ర్యాలీలు చేస్తారా? ఇంటికి పోతే మీ అమ్మ అయ్యా, అమ్మ అయ్యకు సిగ్గులేదు, ఇదా మీ పెంపకం? ఆహా, నా కొడుకు ఓ పిల్లను అందరు కలిసి రేప్ చేసి జైలుకు పోయినరట. జైలుకు పోయినరు కాబట్టి వస్తుంటే కారు పంపించిన రా, అది వండి పెడతాను రా, సిగ్గు శరం లేకుండా, లేకపోతే వీళ్ళ కోసం సంపాదిస్తాను రా. ఇదేనా మీరు నేర్పించేది? వాళ్ళని అడుగుతాను, ఏం సాధించిండ్రా బాయ్? దేశం కోసం ఏమైనా చేసిండ్రా? కనీసం ఒక ఆడపిల్ల కోసం ఏమైనా చేసిండ్రా? అత్యాచారం చేసి సిగ్గు శరం లేకుండా ర్యాలీలకు వస్తాండ్రు, మళ్ళా సోషల్ మీడియాలో షేర్ చేయడం.
ఛీ, ఈ నీచుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కానీ ఏమంటే రక్తం ఉడికిపోయి మాట్లాడాల్సి వస్తోంది మన సమాజం ఎటు వెళ్తోంది అనే విషయం తెలియజేయడం కోసం. ఒకప్పుడు మంచి పని చేసిన జవాన్లను ఊరేగింపుగా తీసుకొచ్చే వాళ్ళు ఈరోజు ఆ జవాన్ల భూములు కబ్జాలు చేస్తూ ఇలా అత్యాచారం చేసిన వాళ్ళు మాత్రం ర్యాలీలుగా ఎంజాయ్ చేసుకుంటూ రీల్స్ తీసుకుంటూ వస్తున్నారు. అలా అయిపోతుంది మన భారతదేశ దౌర్భాగ్యం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలు వైరల్గా మారడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్ వింగ్కి సంబంధించిన వీడియోలు ప్రమోట్ అవ్వడమే చాలా తక్కువ అండి, చాలా కష్టం కూడా. ఎందుకంటే మీకు తెలుసు, నిజాలను బయటికి వెళ్ళనీయకుండా అడ్డుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలా పోరాటం చేస్తూ నిజాల్ని బయటికి తీసుకొస్తున్నాను. ఈ వీడియోస్ వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.